Welcome to my YouTube channel YAGNA EDUCATIONAL ZONE. AP ఉద్యోగ పెన్షనర్ల నవంబర్ జీతాలు మరియు పెన్షన్ల సమాచారం నవంబర్ 29కి అయితే చూస్తున్నాం. చూసే ముందుగా ఫ్రెండ్స్, ఎవరైనా ఇంకా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా వీడియో మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేసి ఛానల్ని సపోర్ట్ చేస్తారని ఆశిస్తూ, ఇక వివరాల్లోకి వచ్చినట్లయితే ఏపీ ఉద్యోగులకు సంబంధించి నవంబర్ నెల పే స్లిప్లు అయితే అందుబాటులో ఉన్నాయి. అందరూ కూడా వాటిని డౌన్లోడ్ చేసుకొని మీకు రావాల్సినటువంటి యొక్క ఇంక్రిమెంట్లు కానీ ఏమైనా ఉన్నట్లయితే వాటిని ఒకసారి చెక్ చేసుకోగలరు. అదేవిధంగా పెన్షన్లకు సంబంధించినటువంటి పే స్లిప్లు కూడా అందుబాటులో ఉన్నాయి. అయితే ముఖ్యంగా పెన్షన్లకు సంబంధించి ఇక్కడ మనం చూసినట్లయితే ఈ నెల నుంచి వారికి నవంబరు 2024, డిసెంబర్ 2024, జనవరి 2025, ఫిబ్రవరి 2025లో వారికి ఇన్కమ్ ట్యాక్స్ని 4 సమాన విడతల్లో చెల్లించాలని మనకి డైరెక్టర్ ఆఫ్ ట్రెజరీస్ వారి నుంచి ఆదేశాలు వచ్చిన తరుణంలో ఆ ఇన్కమ్ ట్యాక్స్ డిడక్షన్స్ సక్రమంగా జరిగాయా లేవా అనేటువంటి విషయాన్ని తెలుసుకోవాలి. అదేవిధంగా సివిపి రీకవరీ అనేటువంటిది ఎవరికైతే 11 సంవత్సరాల 3 నెలలు పూర్తయిపోయి ఉంటుందో అటువంటి వారికి సివిపి రీకవరీ నిలుపుదల జరిగిందా లేదా అనేటువంటి విషయాన్ని కూడా ఒకసారి చెక్ చేసుకోవాలి. అదేవిధంగా ఇంకోటి, ఈ సివిపి రీకవరీ అనేది ముఖ్యంగా సర్వీస్ పెన్షన్లకు సంబంధించిందే కానీ ఫ్యామిలీ పెన్షన్లకు సంబంధించింది కాదు. అదేవిధంగా ఇందులో డిఏ అనేటువంటిది రీకవరీ ఉండదు. ఎందుకంటే ఆల్రెడీ అది పెన్షనర్లు ముందు నుంచే ఆ డిఏని డ్రా చేసుకుంటున్నారు కాబట్టి ఇందులో డిఏ అనేటువంటిది దీనికి సంబంధించింది కాదు. కాబట్టి ఈ విషయాలన్నింటినీ కూడా పెన్షన్ మిత్రులు పరిశీలించి ఏమైనా తేడాలు ఉన్నట్లయితే సంబంధిత ఎస్టీఓ గారిని కనుక కలిసినట్లయితే ఆ తదుపరి నెల నుంచి ఈ యొక్క సివిపి రీకవరీ అనేటువంటిది నిలిపివేయటానికి అవకాశం ఉంటుంది. ఓకే ఫ్రెండ్స్, ఇది ఈనాటి సమాచారం. సమాచారం మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. Thank you for watching.